అందరికీ నమస్కారం. నేను మీ కిరాక్ ఆర్పీని. మీకు తెలిసిందే, అంబటి రాంబాబు ప్రతిరోజు ప్రెస్ మీట్లు పెడతాడు, లేనిపోని మాటలు మాట్లాడతాడు, ఆధారాలు లేకుండా నిరూపణ లేకుండా చెలరేగిపోతూ ఉంటాడు. కానీ ఎవరు పెద్దగా పట్టించుకోరు. కానీ చెప్పాల్సిన బాధ్యత నాకు ఉంది కాబట్టి ఒకసారి అంబటి రాంబాబు ఏం మాట్లాడాడో ఒకసారి విందాం.
మా కర్మ కాకపోతే ఆంధ్రప్రదేశ్కి ప్రపంచ స్థాయి రాజధాని ఎందుకయ్యా స్వామి?
మా కర్మ కాకపోతే నీ కర్మ ఏంది స్వామి? పూర్వం నువ్వు ఎమ్మెల్యే ఏంది? మా కర్మ కాకపోతే నువ్వు మంత్రివేంది పూర్వం? మా కర్మ కాకపోతే అసలు నువ్వు మనిషివేంది? ఆంధ్రప్రదేశ్ చేసుకున్న కర్మ కాకపోతే నువ్వు రాష్ట్ర రాజకీయాల్లో ఒకప్పుడు ఉండేది ఏంది నాకు అర్థం కావడంలే.
అంటే ఢిల్లీ కన్నా పెద్ద రాజధాని అనమాట, అంతేగా? ఏంటో అంత గొప్ప మనం, నాకు అర్థం కాలేదు.
ఇక్కడ చూడండి ఎంత చండాలమైనటువంటి మాట అంటే, ఏమంత గొప్ప మనం అంటున్నాడు. ప్రత్యేక ఆంధ్ర రాష్ట్ర సాధన కోసం యాభై ఎనిమిది రోజులు ఆమరణ నిరాహార దీక్ష చేసి అసువులు బాసినటువంటి గొప్ప వ్యక్తి పుట్టిన అమరజీవి కన్న నేల మన ఆంధ్ర రాష్ట్రం. ఎందుకంత గొప్ప అంటున్నాడు. విశ్వవిఖ్యాత నట సార్వభౌమ నందమూరి తారక రామారావు గారు పుట్టిన గడ్డ, తెలుగోడి ఆత్మగౌరవాన్ని ప్రపంచానికి చాటి చెప్పిన విశ్వవిఖ్యాత నట సార్వభౌమ నందమూరి తారక రామారావు గారు పుట్టి పెరిగినటువంటి గడ్డ ఇది. మనమేమంత గొప్ప అంటున్నాడు. ఎందుకంత గొప్ప? ఇప్పుడు జగన్మోహన్ రెడ్డిని నువ్వు దగ్గర నుండి చూసి సొంత చెల్లిని కన్నతల్లిని బయటపడేశాడు, అది చూసి, బాబాయిని పైకి పంపాడు, అది చూసి, నూట యాభై ఒకటి నుంచి ఐదు బై పదకొండుకి దిగజారిపోయాడు, అది చూసి మనం ఎందులో గొప్ప, ఎవరికన్నా గొప్ప అంటున్నావు. నువ్వు జగన్మోహన్ రెడ్డిని నీతో పాటు ఉండేటువంటి మిగతా నాయకుల్ని చూసి మాట అనబాకు. చంద్రబాబు నాయుడు గారిని చూడు, Nara Lokesh గారిని చూడు, Pawan Kalyan గారిని చూడు, అభివృద్ధి చెందుతున్న అమరావతిని చూసి మాట్లాడే మాట. జగన్మోహన్ రెడ్డిని, మీ నాయకుల్ని, ఓడిపోయిన మీ పతనాన్ని ఇవన్నీ చూసి ఏరే వాళ్ళతో పోల్చుకుంటే నువ్వా?
అది తినడానికి తిండి లేదు, మీసాలకు సంపెంగ నూనెని.
తినడానికి తిండి లేదు, మీసాలకి సంపెంగ నూనె. తినడానికి తిండి ఎందుకు లేదు? ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో అన్నా క్యాంటీన్లు ఉన్నాయి. ప్రతి పేదవాడు కేవలం ఐదు రూపాయలతోనే కడుపు నిండా భోంచేస్తున్నాడు. తినడానికి తిండి ఎందుకు లేదు? కడుపు నిండా తింటున్నారు. నువ్వు ఖాళీగానే ఉన్నావు కదా, ఎల్లో ఐదు రూపాయలు ఇవ్వు. సరే నువ్వు ఇవ్వలేకపోతే నేను పంపిస్తా, లేకపోతే నీ మొహం చూస్తే ఆ పక్కుండేవాడు కూడా ఒక ఐదు రూపాయలు ఇస్తాడు. అన్నం తిను, బయటికి రా, నువ్వే చెప్తావు. మొన్న చెప్పావు కదా తిరుమలలో అన్నప్రసాదం బ్రహ్మాండంగా ఉంది, ఎలా దీన్ని నడిపిస్తున్నారు, ఇన్ని లక్షలాది మంది భక్తులకు లక్షణంగా మంచి భోజనాన్ని ఎలా అందిస్తున్నారు నువ్వే అన్నావు కదా. ఇప్పుడు అన్నా క్యాంటీన్ దగ్గరికి వెళ్ళి తిను అంటే మాట్లాడేటప్పుడు నీకు వెనక ముందు ఎవరు స్క్రిప్ట్ ఇస్తున్నారో అర్థం కావట్లేదు. కానీ తినడానికి తిండి లేదు, మళ్ళీ మీసాలకి సంపెంగ నూనె. అయ్యా సంపెంగ నూనె దాన్ని కూడా మీరే అమ్మేసుకుంటారు స్వామి. ఎర్రచందనాన్ని అమ్మేశారా, గ్రావులు అమ్మేశారా, ఇసుక అమ్మేశారా? సంపెంగ నూనె మాత్రం ఎందుకు వస్తారు? అది కూడా అమ్మేసుకొని ఉంటారు. సామెతలు మేము కూడా చెప్తాం, నన్ను చెప్పమంటావా? తన దూర సందు లేదు, మెడకేమో డోలు.
అన్నే జనాల్లోకి వెళ్ళి గెలిచే పరిస్థితులు లేడు. అన్న మెడకి మళ్ళీ డోలు ఒకటి. ఆ డోలు ఎవరో అంబటి రాంబాబు జుబ్బాంక్ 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 అని కొడతా ఉంటాడు. ఎందుకు వస్తాడో తెలియదు, ఎవరు స్క్రిప్ట్ ఇస్తారో తెలియదు, ఏం మాట్లాడతాడో తెలియదు, ఏం చెయ్యాలో తెలియదు. నేను కూడా సామెతలు చెప్తా.
రాజధాని సింగపూర్ లాంటి రాజధాని, యూకే లాంటి రాజధాని, లండన్ లాంటి రాజధాని ఎందుకండి మనకి నెత్తినేసి కొట్టుకోనా?
రాజధాని ఎందుకు అని నువ్వు అడుగుతున్నావు కదా, మరి అన్నెందుకు మూడు రాజధానులు అని చెప్పాడు? రాజధాని అవసరం లేదంటున్నావు కదా, మరి అన్నకి తాడేపల్లి ప్యాలెస్ ఎందుకు? అన్నకి లోటస్ పాండ్ ప్యాలెస్ ఎందుకు? అన్నకి యలహంక ప్యాలెస్ ఎందుకు? అన్నకి ప్రతి జిల్లాలో ప్రభుత్వ స్థలాల్లో ప్రజల సొమ్ముతో అతిపెద్ద కార్యాలయాలు ఎందుకు? రాజధాని అవసరం లేదు అన్నప్పుడు ఇవన్నీ అన్నకెందుకు? నేను నిన్ను సూటిగా ప్రశ్నిస్తుండా. ఇవన్నీ పక్కన పెట్టు, నువ్వు ప్రపంచవ్యాప్తంగా ఎందుకు పర్యటించావు? అతిపెద్ద తోట ఎందుకు కట్టుకున్నావు? తమరి కుమార్తె పెళ్లి అమెరికాలో ఎందుకు చేశావు? వీటికి సమాధానం చెప్పేటువంటి అర్హత నీకుందా అని నేను అడుగుతున్నా. రాజధాని ఎందుకు అన్నప్పుడు నీకు ఇల్లు ఎందుకు? నీకు అతిపెద్ద హాల్ ఎందుకు? దాంట్లో టాయిలెట్స్ ఎందుకు? పార్కింగ్ ఎందుకు? అందులో పబ్ ఎందుకు? అవన్నీ ఎందుకు? చిన్న గుడారం వేసుకోవచ్చు కదా. నీకు కోట్ల రూపాయల కార్లు ఎందుకు? ఆటోలోనో రిక్షాలోనో బైకులో వెళ్ళొచ్చు కదా. ఇవన్నీ నీకెందుకు? మంచి మంచి బట్టలు ఎందుకు? అంటే నీ కుటుంబానికి, నీకు, నువ్వు తిరగడానికి, నువ్వు తినడానికి, నువ్వు బతకడానికి ఇంత లగ్జరీ లైఫ్ నీవు అనుకున్నప్పుడు ఆంధ్ర రాష్ట్రానికి సంబంధించినటువంటి అమరావతి రాజధాని మాత్రం అంత ఆకర్షణీయంగా ఉండక్కర్లేదా? ఢిల్లీ కన్నా రాజధాని అంటున్నావు, అసలు ఢిల్లీకి రాజధాని ఎందుకు? పోయి అడగపోయావా? ఎల్లో ఫ్లైట్ టికెట్ వేసుకో అన్న ఊరికే వేస్తాడు నీకు టికెట్లు. ఇప్పుడే ఒక వార్త వచ్చింది, రెండు వందల ఇరవై రెండు కోట్ల రూపాయల ఫ్లైట్ టికెట్లతో తిరిగాడంట అన్న. నువ్వు టికెట్ వేసుకో, ఢిల్లీకి వెళ్ళు, ఆడికెళ్ళి అడుగు, సార్ మీకు రాజధాని ఎందుకు, రాజధాని అవసరం లేదు అని చెప్పు. రాజధాని అవసరం లేదా? నీకు ఇల్లు ఎంత అవసరమో, ఇండియాకి ఢిల్లీ ఎంత అవసరమో, ఆంధ్రప్రదేశ్కి అమరావతి రాజధాని కూడా అవసరమే కదా. నీకన్నా చిన్న పిల్లలు నయం.
నాకు అర్థం కాలేదు. ఏం చేసుకుంటాం లండన్ లాంటి రాజధాని?
అర్థం కాలేదేంది స్వామి? నీకు ఏ రోజు అర్థమైంది? నువ్వెలా మంత్రి అయినావో, నువ్వెలా శాసనసభ్యుడు అయినావో, నువ్వెలా మనిషి అయినావో ఇప్పటికీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలకు అర్థం కావట్లేదని అడుగుతున్నా నేను.
ఏం చేసుకుంటాం లండన్ లాంటి రాజధాని, సింగపూర్ లాంటి రాజధాని? దీనికి సమాధానం చెప్పవలసిన
నేను ఒకటే అదే అడుగుతున్నానబ్బా, తమరి కుమార్తె పెళ్లి అమెరికాలో ఎందుకు చేశావు? ఆంధ్రాలో చేయొచ్చు కదా, తెలంగాణలో చేయొచ్చు కదా, ఢిల్లీలో చేయొచ్చు కదా, అమెరికాకి ఎందుకు పోయినావు? ఏమి ఈడ లేదా? ఈడ చేయకూడదా? మరి అన్న మాత్రం లండన్కి వెళ్తాడు, అన్న వెళ్ళి లండన్కి వెళ్ళి టాబ్లెట్లు తెచ్చుకుంటాడు. ఏం లకిడి కప్పుల్లో ఎవరు ఆ టాబ్లెట్లు?
దీనికి సమాధానం చెప్పవలసినటువంటి బాధ్యత ఈ రాష్ట్ర ముఖ్యమంత్రికి ఉన్నది.
నువ్వు అడిగే ప్రశ్నలు, నువ్వు సంధించే విధానం, దానికి చంద్రబాబు నాయుడు గారికి వచ్చి నీకు సమాధానం ఇవ్వాలా? నీకు సమాధానం ఇవ్వడం అంటే నా దృష్టిలో దిగజారిపోవడమే. నువ్వు వేసిన ప్రశ్నలు ప్రపంచంలో ఏ అష్టావధాని కూడా వేయలేడయ్యా. రాజధాని విషయంలో మాట్లాడే అష్టావధాని ఎవరైనా ఉన్నారంటే అది అంబటి రాంబాబే.
అమరావతి పేరుతో జరుగుతున్నది దోపిడీ తప్ప అమరావతి పేరుతో జరుగుతున్నది అభివృద్ధి కాదు,
నీకు దమ్ముంటే నీకు దమ్ముంటే అభివృద్ధి కాదు, నిర్మాణాలు కాదు అనుకుంటే ఖాళీగా ఉన్నప్పుడు కారు వేసుకొని వెళ్ళు. వెళ్ళి అమరావతి రాజధానిలో ఎలాంటి నిర్మాణాలు వేగవంతం అవుతున్నాయి నువ్వే దగ్గరుండి సాక్షి మీడియాని చూపించు, అవే ఆధారాలు అవుతాయి కదా. ఏపీసీఆర్డీఏ బిల్డింగు నేను వీడియో చూపించా, కోట్ల మంది చూశారు, శభాష్ అన్నారు. రీసెంట్గా పదిహేను బ్యాంకులు వస్తున్నాయి. నిర్మలా సీతారామన్ గారే ఆ సభకు వచ్చారు. గూగుల్ డేటా సెంటర్ విశాఖపట్నానికి వస్తుంది. అది నేను చెప్పింది కాదు కదా, నువ్వు బాబు గారు చెప్పినా కూడా నంబాకు. చెప్పింది Google data center C E O, Google C E O Sundar Pichai గారే చెప్పారు. ఇక నీ పిచ్చికి పిచ్చయ్య గారు చెప్పినా కూడా అర్థమయ్యేటట్లేదు.
రాజధాని నిర్మాణం కాదు, రైతుల యోగక్షేమాల కోసం కాదు. రైతుల్ని దగా చేస్తున్నారు, రైతుల్ని మోసం చేస్తున్నారు అనేది మేము చెప్పదలుచుకుంది. దీనిలో వాస్తవాలు ఉన్నాయో లేదో గమనించమని అడుగుతా ఉన్నా.
మేం గమనించేది ఏందయ్యా, ఇంతసేపు నువ్వు మాట్లాడినావు కదా, మేము గమనించేది ఏంది? ఏదో నీ దగ్గర ఆధారాలు, నిరూపణలు, వీడియోలు, ఆడియోలు, ఏదో ఒక డాక్యుమెంటరీ ఉన్నట్టే చెప్తున్నావు కదా నువ్వు. మళ్ళీ మేము గమనించేది ఏంది? ఆ ఆధారాలు ఏందో, ఆ నిరూపణలు ఏందో అంబటి రాంబాబు ఛానల్ ఉంది కదా, అందులో చూపించు. మేము గమనించేది ఏంది?
తాత్కాలికమైన అసెంబ్లీ, తాత్కాలికమైనటువంటి సెక్రటేరియట్, తాత్కాలికమైన హైకోర్టు అని ఖర్చు పెట్టి మళ్ళానేమో పర్మనెంట్ అని చెప్పి మళ్ళీ అంత అంతకన్నా ఎక్కువ ఖర్చు పెట్టి ఏం చేయాలి అన్ని?
ఇప్పుడు మనం వెళ్ళింది ఆల్రెడీ అభివృద్ధి చెందిన అమరావతికి పోలేదు, ఆల్రెడీ నిర్మాణాలు పూర్తయినటువంటి అమరావతికి పోలేదు, డైరెక్ట్గా అసెంబ్లీ ఉంది కదా అని మనం వెళ్ళలేదు. మన రాష్ట్రం ఎప్పుడైతే ఏర్పడిందో మనకి అత్యవసరంగా అమరావతిలో అసెంబ్లీ ఉండాలి, తీర్మానాలు ఉండాలి, శాసనసభ జరగాలి. కాబట్టి ఉన్న పొలంగా టెంపరీగా ఒకటి కట్టుకున్నాం, దాని తర్వాత ఇంకోటి పూర్తి స్థాయిలో కట్టుకుని అది కంప్లీట్ చేసిన తర్వాత దాన్ని ఇంకో దానికి ఉపయోగించి మీలాగా ప్రజావేదికని నేల కూల్చినట్టు కాకుండా దాన్ని ఇంకో దానికి ఉపయోగిస్తారు. ఈ మధ్యలో మనకి ఒకటి టెంపరీగా ఉండాలి కదా, అది ఏ చిన్నపిల్లని అడిగినా చెప్తాడు కదా.
ప్రజల సొమ్ము బూడిదలో పోస్తావా? అప్పులు తీసుకొస్తావా? అంత అవసరమా ఈ రాష్ట్రానికి?
అప్పులు తీసుకొని వచ్చింది ఎవరు? అప్పుల ఆరాధ్య దైవం ఎవరు? పద్నాలుగు లక్షల కోట్ల రూపాయల్ని మోసం చేసి తీసుకొని వచ్చింది ఎవరు? దానికి వడ్డీలు కడుతున్నది ఈరోజు నారా చంద్రబాబు నాయుడు గారు. నువ్వు మళ్ళీ అప్పుల గురించి మాట్లాడబాకు, అప్పుల గురించి మాట్లాడే అర్హతగా నీకు లేదు.
పార్లమెంట్ కన్నా ఎక్కువ ఖర్చు పెట్టాల్సిన అవసరం ఉందా అసెంబ్లీకి, సెక్రటేరియట్కి? తెలంగాణ కన్నా ఎక్కువ ఖర్చు పెట్టాల్సిన అవసరం ఉందా అసెంబ్లీకి, సెక్రటేరియట్కి? అది కూడా అప్పు చేశా. మనం మనం మన దండిగా డబ్బులుంటే అట్టా ఖర్చు పెట్టచ్చు, బర్లా. అప్పు చేసి వాడి దగ్గర అడుక్కొచ్చి, వీడి దగ్గర అడుక్కొచ్చి, వడ్డీలు అడుక్కొచ్చి.
ఇప్పుడు పార్లమెంటు కన్నా లేకపోతే ఇంకో దానికన్నా చంద్రబాబు నాయుడు గారు ఎక్కువ ఖర్చు పెడుతున్నాడు అంటావు. చంద్రబాబు నాయుడు గారు ఏమన్నా సొంత ఇంటికి ఖర్చు పెడుతున్నాడా? ఆంధ్ర రాష్ట్ర ప్రగతి కోసమే కదా. మనం గొప్పగా రాజధాని మనం తయారు చేసుకున్న పెట్టుబడులు వస్తాయి, ప్రపంచ వ్యాప్తంగా ఇది రాజధాని, ఇది అత్యున్నత స్థాయికి వెళ్ళబోతుంది, ఇక్కడ ఆర్థిక వనరుల్ని మనం పెట్టుబడిగా పెట్టొచ్చు అనుకున్నప్పుడు ఎంతమంది ఉద్యోగాలు చేస్తారు అని నీకు అవగాహన లేదా? లేదా అవగాహన ఉన్నా కూడా కావాలనే ఇలా బురద జల్లే ప్రయత్నాలు చేస్తా ఉండవా? నాకు అర్థం కాదు. నేను ఇంకోటి సూటిగా ప్రశ్నిస్తున్నా నిన్ను, ఈరోజు పార్లమెంటు కన్నా ఎక్కువ ఖర్చు పెడుతున్నా అంటున్నావే, అన్న ఎగ్గపప్పుల కోసం ఎంత ఖర్చు పెట్టాడు? అన్న ఎలుకలు పట్టించడానికి ఎంత ఖర్చు పెట్టాడు? అన్న ఫ్లైట్లో తిరగడానికి ఎంత ఖర్చు పెట్టాడు? అన్న స్పెషల్ కమాండోస్ ని పెట్టుకోవడానికి, ప్రైవేటు సెక్యూరిటీ సిబ్బందిని పెట్టుకోవడానికి ఎందుకు ఖర్చు పెట్టాడు? ఎంత ఖర్చు పెట్టాడు? వాటి నువ్వు అడిగే ప్రశ్న కానీ దమ్ము కానీ నీకుందా?
వడ్డీలు కడుక్కొచ్చి అవన్నీ ఖర్చు పెట్టి
సరేనండి, ఇక్కడ అంబటి రాంబాబు ఇది మాట్లాడినాడు. అయితే అంబటి రాంబాబు గురించి ఇంకొకటి వినిపిస్తాను చూడండి.
స్పీకర్ కూర్చునే చైర్లో బయట పెట్టారా? బయటనా? బయట సైడ్ ఓకే రైట్, వదిలేసాను దాని గురించి. నాకు నేను అటు అనుకోలేదు. అది సేమ్ సెట్టింగ్ పెట్టారు, సెట్టింగ్లో చేశారు, that is okay.
ఇక్కడ అంబటి రాంబాబు మాట్లాడింది మీరు విన్నారు. అయితే కొద్ది రోజుల క్రితం నారా చంద్రబాబు నాయుడు గారు, Nara Lokesh గారు వాళ్ళ అధ్యక్షతన వాళ్లే ఉండి నిర్వహించినటువంటి ప్రోగ్రాం మాక్ అసెంబ్లీ. ఎవరైతే విద్యార్థులు ఉన్నారో, చిన్నపిల్లల విద్యార్థులు ఉన్నారో వాళ్ళకి భారత రాజ్యాంగం పట్ల, శాసనసభ విధానాల పట్ల, లీడర్షిప్ పట్ల, ప్రజల హక్కుల పట్ల పూర్తి స్థాయిలో అవగాహన కల్పించాలని వాళ్ళే అధ్యక్షత వహించి ఒక సెట్ వేసి అసెంబ్లీ లాంటి స్థాయిని, స్థానాన్ని, హోదాని వాళ్ళకి కల్పించి ఎలా ముందుకు వెళ్ళాలి అని పూర్తిగా హక్కుల మీద అవగాహన కల్పించినటువంటి ప్రోగ్రాం మాక్ అసెంబ్లీ. అది ఎంత పెద్ద హిట్ అయిందో ప్రజలు ఉలిక్కిపడ్డారు, ఇలాంటిది ఒకటి చెయ్యొచ్చా అని ఆలోచించి ఆశీర్వదించినటువంటి ప్రోగ్రాం అది. అందరికీ నేను ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు, వాళ్ళు మాట్లాడినటువంటి మాటలు ఎంత ముచ్చట గొల్పించాయి, ఎంత చారిత్రాత్మకంగా ఉన్నాయి, ఎంత చతురతగా మాట్లాడారు, ఆశ్చర్యంగా అలానే చూస్తూ ఉండిపోయినటువంటి పరిస్థితి. దానిని కూడా బురద చల్లాలని అంబటి రాంబాబు మాట్లాడే మాటలు మళ్ళీ ఇంకొకసారి వినండి, ఏమనుకోకుండా.
స్పీకర్ కూర్చునే చైర్లో బయట పెట్టారా? బయటనా? బయట సైడ్ ఓకే రైట్, వదిలేసాను దాని గురించి.
నిన్నెప్పుడో వదిలేశారు. నిన్ను, నీ జగన్మోహన్ రెడ్డిని, మీ నాయకుల్ని, మీ వర్గాన్ని, మీ శ్రేణుల్ని, మీ కార్యకర్తల్ని ప్రజలు ఎప్పుడో వదిలేశారు. ఈ విషయాన్ని నువ్వు వదిలేసేదేంది స్వామి? అంటే ఇక్కడ బురద జల్లే కార్యక్రమం ఏంటంటే మాక్ అసెంబ్లీని ఒక సెట్ వేశారు. అమరావతి రాజధానిలో అసెంబ్లీకి కొద్ది దూరంలో ఒక టెంపరీగా ఒక సెట్ వేసి ఈ హక్కులు, లేకపోతే చట్టసభలు, లేదంటే భారత రాజ్యాంగం, సభ్యత, బాధ్యత వీటి గురించి పూర్తిగా అవగాహన కలిగించేందుకు ఒక సెట్ వేశారు. అందులో స్పీకర్ కూర్చునేటువంటి ఒక విద్యార్థి కూర్చుంటుంది, కింద కూడా అపోజిషన్, పొజిషన్ రకరకాలుగా అసెంబ్లీ చూసేటట్టే దాన్ని యాజ్ it ఈస్గా నిర్వహించారు, ఎలా ఉండాలి ఎలా ఉండకూడదు అని. ఈయన బురద జల్లే కార్యక్రమం కాకపోతే అన్న దృష్టిలో పడాలి, అన్నకు దగ్గరైపోవాలి, అన్న కంట్లో పడాలి, వెనక ముందు చూసుకోవాలి అంతే. వెంటనే పరిగెత్తుకుంటా వెళ్ళిపోయి స్క్రిప్ట్ వచ్చిందో లేదో తెలియదు, అది నిజమైన అసెంబ్లీ అంట. అలాంటి అసెంబ్లీలో, అలాంటి చట్టసభలో స్పీకర్ కూర్చునే సీట్లో విద్యార్థులు కూర్చోబెడతారా అన్నాడు. అక్కడెవరో పత్రికా విలేకరు అనుకుంటా, లేదు సార్ అది సెట్ అన్నారు. అవునా సారీ, నేనేదో అనుకున్నానులే, అయితే వదిలేను అన్నాడు. ఇది కాదా? ఒకప్పుడు గుర్తుపెట్టుకోండి, చివరిగా నేను ఒక మాట చెప్తున్నా, చిన్న పిల్లలు నిద్రపోకపోతే, నిద్ర పట్టకపోతే మారం చేస్తుంటే తాతయ్యలు నానమ్మలు వీళ్ళందరూ ఆ పిల్లల దగ్గర తీసుకొని వచ్చి మంచిగా కథలు చెప్పేవాళ్ళు. ఆ కథలు చెప్తూ ఉంటే వాళ్ళు అలానే గాఢ నిద్రలోకి వెళ్ళిపోయి నిద్రపోయేవాళ్ళు. ఈరోజు ఏ కుటుంబంలో అయినా చిన్నపిల్లలకి తాతలు నానమ్మలు ముత్తాతలు ఎవరన్నా లేకపోతే అంబటి రాంబాబు వీడియోలు పెట్టుకొని చూస్తున్నారు. ఎందుకంటే అదే కథలు చెప్తాడు కదా, లేనిపోని మాటలు కథలు చెప్తాడు కాబట్టి ఆ కథలు వింటూ ఆ పిల్లలు గాఢ నిద్రలోకి వెళ్ళిపోతున్నారు. కాబట్టి అంబటి రాంబాబు చెప్పేటువంటి మాటలు అంటే స్థాయిలో దిగజారిపోతున్నాయో ఒకసారి గమనించవలసిందిగా మనస్ఫూర్తి కోరుకుంటున్నాను.